I am sorry లతప్ప, ఇప్పుడు నా పిసికింది నీ సంచ.
అవును
నాదేమనుకున్నారే? ఏ ఏ జేబులో పెడతా
అమ్మా, బాబు గారు జోబులో చేయి పెట్టారమ్మా, కప్ప దూసినట్టు దూరిపోయినానే.
లతప్ప? ఇప్పుడు నువ్వు అడిగింది నువ్వు అడిగింది వన్, నువ్వు అడిగింది వన్, నేను ఇస్తున్న టెన్.
వన్ రూపీస్. అవును
ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. వామ్మో, లాగింది లాభం రెండు మూడు. వామ్మో, ఈ మూడు దగ్గర చాలా విద్యలు ఉన్నాయి
అమ్మా, బాబు గారిని చిల్ల డబ్బులు అడిగితే పది రూపాయలు చెక్కు చేతిలో పెట్టాడే. అయినా బాబు గారు చేయి బంగారపు చెయ్యమ్మా.
లతప్ప. దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చవాతం వచ్చి పడిపోయినా ఆ టయానికి అట్ట అట్ట లెగుతూనే ఉండదు.
బాబు గారు
అయ్యో ఏడు తరం తుప్పల పైన పెడతాను నోరా పంచాయతీ బోర్డు పంప.
పదహారు సంవత్సరాలు పెంచే పెద్ద అమ్మాయిని మొగడు మొహం ఎరకుండా మీ చేతిలో పెడుతున్నా అమ్మాయి మన్మథ మొలకలు ఆయన.
అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అపాయ బోటుపై కిలక
ఈ గిలగిల పిలకలు చూదిస్తే పిలిపించు అమ్మాయిని.
రామ్మ రావే బాబు గారు రావే.
తొందరగా పిలిపించు,
అయినా దేశంలో అందరూ ఎర్రటోళ్ళే కోరుకుంటే నల్లటోళ్ళు మొత్తం నాశనం అయిపోవాలి. నలుపు నారాయణమూర్తి నా మాట
తొందరగా పిలిపించు.
సరే కానీ బాబు, తమ నల్లగుంటానికి కారణం నాకు చెప్పండి.
అవే వదిలి తొందరగా పిలిపించు.
అవసరం లేదంట. రామ్మా రా. సరే కానీ బాబు, చవడు తుడుచుకోండి. అమ్మాయి చూస్తే నేనేమన్నా చేశాను అనుకుంటుందో ఏమో.
అది కాదు తప్ప.
అమ్మాయి చూస్తే ఏమన్నా అనుకుంటుంది, చెమట తుడుచుకోండి అంటున్నా.
అవును, నువ్వు చేయడానికి ఏం పని ఉంది?
అయ్యో, అన్ని అపార్థాలే ఆలోచించుకుంటారు. అమ్మాయి చూస్తే ఏమన్నా అనుకుంటుందేమో, చెమట తుడుచుకోండి అన్న.
అదే అయినా ఏ ఆ తాడుపై నాగేశ్వరరావు గారికి అయితే నాలుగు ఫ్యాన్లు బిగించడు. ఏంది అసలు గాలి లేకుండా వారం?
అవసరం లేదు నాయన. నాగేశ్వరరావు గారు మీ నాన్న దగ్గర సరుకులు తెచ్చారట.
ఎవరు my my దగ్గర సరుకులు తెస్తే
అవును, బాకీలు వసూలు కోసం వచ్చాడు పోయిన ఆదివారం మీ నాన్నగారు.
ఎవరు? మయ్య.
అవును,
మయ్య కడివారం రాడే.
వచ్చాడు.
నాయన బాకీలు వసూలు కోసం, బాకీలు వసూలు కోసం వచ్చాను.
ఆదివారం అయి ఉంటుంది.
అవును, నేను వాకిట్లో కూర్చొని ఉండా. కనకం కనకం ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు.
మయ్య మనిషి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు మయ్య.
అవును నాయన, ఏమి లేదు బాబు గారు, ఇంట్లో గాలి తోటలేదు, ఒక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నా.
సరే గాలి కాకపోతే ఎవరైనా చేసేదేమో.
ఆ మాట మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? కనకం కనకం నువ్వేం భయపడబాకా.
అసలు మయ్య ధైర్యం చెప్పట్లో గుంటూరు జిల్లాలోనే నెంబర్ వన్.
అవును నాయన, కనకం కనకం నువ్వేం భయపడబాక, అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
ఎవరు ఎవరు మయ్య అన్నాడా?
అన్నాడు బాబు, అన్నాడు బాబు గారు.
మయ్య అడే అంటే తాడిపోయిన నాగేశ్వరరావు గారు అంటాడు కదా మయ్య.
లేదు మీ నాన్నగారే అన్నారు. అయినా మీ నాన్నగారి గుంటూరు జిల్లాలో ఎంత పేరుంది?
మయ్యకి ఈ జిల్లాలో ఏంటి రాష్ట్రం మొత్తం ఉంది మయ్యకి, మంచి పేరు ఉంది మయ్యకి. మయ్యని ఎంపీగా పోటీ చేయండి మయ్య ఆరు నెలలు దొరకలేదు, మూడో నెలలు చెప్పాడు మయ్య.
ఏమని?
అబ్బాయి మనం మాత్రం పోటీ చేయొద్దు, ఊరకిచ్చే పనైతే ముఖ్యమంత్రి పదవి తీసుకున్నాడు మయ్య.
ఊర కోసం ఉప్పైనా తిందాం వల్ల ముఖ్యమంత్రి పదవి కావాలంటే ముఖ్యమంత్రి పదవి.
ఈ ఈ ముండకెందుకో రాజకీయం తొందరగా పిలిపించు.
సరే కానీ బాబు, ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలనుకుంటున్నాను.
అడుక్కో, నీకు ఇబ్బంది ఏముంది?
అయ్యో అడుక్కోవటం ఏంటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అనడం అనేది నీకు అర్థం కాలేదు ఎవరు.
అదే బాబు గారు, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పెట్టించుకుందామని ఉంది.
మనం మనం అసలు మన ఖాళీ ఉండలేదులే, my my చేత పెట్టిస్తావు.
అయ్యో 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 మీరు అపార్థం చేసుకున్నారు బాబు, మీ చేత పద్నాలుగు కేజీల వడ్రానం పెట్టుకుందాము అనుకున్నా.
పద్నాలుగు కేజీలు వడ్రాను అడుగు పెట్టి అరగంట కాలేదు వీళ్ళు అమ్మ కడుపులు మాట పద్నాలుగు కేజీలు వడ్రాను పిలిపించామా? అంతా ఉత్తేవారమేనే.
ఆయన వికారం ఉంటేనే మనకు లకారం పలికేది, ఈయన ఏ మాత్రం ఆకారం మనకు శ్రీకారమేనే. నా తల్లి నా మాట వినురామా.
తొందరగా పిలిపి
వాంతి వచ్చినా భ్రాంతిలాగా నటివే, వాడి దగ్గర ఉన్న మూట కోసం బాగుపడిపోతావమ్మా, నా మాట విను, నా మాట.
వేసే ముండకి వారం రోజులు అనుకోవాలి ముండ.
అమ్మా ఈ మూట కంటే వాళ్ళ అయ్యింది ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతావు రావే.
ధనం ధనం ఎవరు మూట ఆడదే.
అయినా ఎందుకు వాడిని చూసి నువ్వు భయపడతావు? వాళ్ళ అయ్యా నన్ను ఏం చేయలేదు, వీడు మాత్రం నిన్నేం చేస్తాడు.
మా అమ్మ మనసును సందేహించి ఊరకండినా రండి.
ఇంకేం కదా, ఇంజిన్ చల్లబడింది.
ఆహా, ఓహో, భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాలు చూపుల్లోనా నే సోలు మొగ్గంటి మోమున్నది మనసార కసి తీరనున్నది.
ఏమందము ఏం చోకు. ఏమండి, త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి.
ఏమండి? ఆహా, మొగ్గంటి మోమున్నది మనసార కసి తీరనున్నది. కన్నురించకు నీ అరవిందము కనురెప్పలు నువ్వే కిలాడి రాజా. బింకాలు బిడియాలు ఎందుకు అందాలు వాడేలు. ఏయ్, ఏంటి మీద చేస్తున్నావు?
అది అది కాదండి,
నా నడుము మీద చేస్తున్నావు అంటే
ఎట్టుంటుందని వరకు కదిలిచ్చా
ఎలా ఉంటుందో అని నడుము మీద చేసి కదిలిస్తున్నారా? ఇదేం జబ్బు?
అంటే అలవాటు లేని వారు.
ఓహో, అలవాటే లేదా? బింకాలు బిడియాలు నీ వంకేందుకో నీ ఏకాంత వేళ. ఏమైందండి? పాము ప్రార్థన.
అదే అదేందో ఒక రకంగా ఉందండి.
ఏమైంది సుబ్బయ్య గారు?
ఏ ఏమైంది అర్థం కాలేదండి.
అర్థం కాలేదా? మరి నాకేమవ్వలేదే, నాకేమవ్వలేదే.
మీకెందుకైతే అయ్యేవాళ్ళకైతే
ఇంతకు ఏమైందబ్బా? ఇంతకు ఏమైందబ్బా?
ఏ ఏమైంది అర్థం కాలేదు అసలు.
ఆహా, ఏకాంత వేళ సుబ్బయ్య గారు, చిన్న సుబ్బయ్య గారు ఎక్కడికలా పారిపోతున్నారు? అలా పారిపోతున్నారు ఎందుకు?
అది కాదు, అది కాదు, లోపలైనా సప్పుడు, లోపలైనా సప్పుడు.
ఏంటి మీ రంగనాయకులే?
దాని ఇంట్లో ఉంచి తగ్గ తెలవక నా నోటికి వచ్చినట్టు వాకి నా కొంప ముంచారు కదా నీ అమ్మ కడుపులు మాడ. ఎడిబావారు ఎంతకీ మాకేమేమి ఎడిబావాలో చూసుకుంటున్నాం.
ఏంటా భయం? ఎందుకు ఇంత కంగారు?
కంగారు కాదండి, లోపలైంది సప్పుడు.
ఏమండి, ఎందుకు అలా ఏంట భయం?
మాకేమేమి ఎడిబావాలో చూసుకుంటున్నాం.
మరి ఎందుకు ఇంత కంగారు?
కంగారు కాదండి, లోపలైన చప్పుడు అని.
ఆ చెప్పు నేను సుబ్బయ్య గారు,
చెప్పులా చెప్పులు చేతుల కట్టొచ్చాయమ్మా.
మీరు భయపడితే వచ్చారు.
అతను మాకు శవాల మీద నడిచిన మనుషులు.
అందుకే అలా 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 వణుకుతూ ఉన్నాయి చేతులు. మీ మీ రంగనే కాదండి, మా గీత ఏవో సామాను కదుపుతూ గంధం పిండి పక్కన కొట్టింది.
తొందర ఎవరు మన గీత ఏమండి?
ఆ ఏమండి, అబ్బో ఎంత బాగున్నారో నవ్వుతూ ఉంటే.
అమ్మాయి ఒకసారి పిలిపించండి.
మీరే పిలవండి, మీరే పిలవండి. పిలువు. ఏంటంతా?
గీత, కమాన్ ప్లీజ్.
ఓ పిలిచారా?
ఏంటండి వాడు పిలిచిన పిలిచిన
ఇలా పిలిచారేంటండి?
అది కానీ వాడు పిలిచినా పిలిచిన
వాళ్ళెవరండి?
ఏలం పట్ల పిలుస్తున్నట్టు పిలిచిన.
ఏమండి, ఇలా పిలిస్తే అమ్మాయిలు వస్తారా? ముసలమ్మలు కూడా రారు. అమ్మాయిలు రావాలంటే మంచి ఊపులో పిలవాలి తెలుసా?
ఎవరు బిజినెస్ వాళ్ళకి అలవాటు.